గ్రామ ప్రజలందరికీ నమస్కారములు. నేను కొప్పు శ్రీశైలం. ఈనాటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తూ ఉన్నాను. నా యొక్క qualification degree, MA and journalism Rachana college KMIT and Balingampalli Ambedkar law కాలేజ్లో నేను LLB పూర్తి చేసి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను సాల్వ్ చేయడం కోసం కానీ, సమస్యలపైన ఒక అవగాహనతోటి గ్రామ ప్రజలందరి అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధి కోసం మీ అందరికీ సహకారం చేయడం కోసం, మీ అందరితో ఉండి మీ అందరినీ అభివృద్ధి పథంలో నడిపించడం కోసం ఒక సర్పంచ్ అభ్యర్థిగా మీ అందరి ముందుకు వస్తున్నా. కాబట్టి చింతలపల్లి గ్రామ తల్లులు కానీ, తండ్రులు కానీ, నా తమ్ములు, నా అక్కలు, చెల్లెలు అందరూ నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపిస్తే కనుక నేను ఒక మేనిఫెస్టోతో ఈ గ్రామంలో ఒక సర్పంచ్ అభ్యర్థిగా రావడం జరిగింది. కాబట్టి ఒక సర్పంచ్గా నేను ఎన్నికైతే ఎలాంటి పనులు చేయాలనేటువంటి ఒక అంశం పైన నేను మహారాష్ట్ర హివ్రీ బజార్ పొపాట్ పవర్ అనేటువంటి ఒక వ్యక్తి దగ్గర, ఒక సార్ దగ్గర నేను శిక్షణ తీసుకొని ఒక గ్రామ అభివృద్ధి ఏ విధంగా చేయాలి, నాకు ఒక సర్పంచ్ అవకాశం వస్తే ఈ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక శిక్షణ తీసుకొని నేను ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా నేను ప్రీ ప్లాన్గా ఒక 3-4 ఇయర్స్ నుంచి ఈ గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. గతంలో కూడా ఆపత్తులు సాపత్తులు ఏమున్నా కానీ నేను మీ ఇంటికి వచ్చి మీ యొక్క సమస్యలు కొంతమంది నేను సాల్వ్ చేయడం జరిగింది. నా చిన్న వయసు కాబట్టి నేను కొంతమంది చేయలేకపోవచ్చు. నా దృష్టికి వచ్చినటువంటి సమస్యలు ఏమున్నప్పటికీ కూడా నేను ఎవరిని కూడా కించపరచకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా గ్రామ ప్రజలందరితో కలిసి ఈ యొక్క సమస్యలను క్లియర్ చేసి గ్రామ అభివృద్ధికి నేను తోడ్పడతానని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఒక అంశం ఏంటంటే, మొదటి అంశం, గ్రామంలో నాకు ఈ 2025 ఎన్నికల్లో నాకు అవకాశం ఇస్తే రేపు మళ్ళీ జరగబోయే 2030 ఎన్నికలలో నేను కానీ నా భార్యను కానీ ఈ గ్రామంలో వార్డు మెంబర్గా సర్పంచ్గా పోటీ చేయించకుండా ఇక్కడ ఉన్నటువంటి యువకులకు ఎవరికైనా మీరు ఎవరు సమర్థులైతే వాళ్ళకి, ఈ గ్రామ ప్రజలు ఎవరిని ఆశీర్వదిస్తే వాళ్ళకి నేను మద్దతు ఇస్తూ వాళ్ళు వెనుక ఉంటానని చెప్పేసి ఈ మీడియా ద్వారా గ్రామ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను. రెండవ అంశం, నేను సర్పంచ్గా ఎన్నికైనప్పటి నుంచి నా సర్పంచ్ పదవి కాలం పోయే వరకు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు గతంలో నేను spoken English centre, Phule Ambedkar spoken English centre, Vasishta 360 books ద్వారా ఇక్కడ 40 మంది పిల్లలకి 2 నెలలు నేను ట్యూషన్ చెప్పించడం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ ట్యూషన్ పాయింట్ పెట్టి చదువులు చెప్పిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. యువకుల కోసం ఒక లైబ్రరీని ఏర్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి అమ్మమ్మలు కానీ, తాతమ్మలు కానీ, తాతలు కానీ తర్వాత పెద్దమ్మలు కానీ, ఇంకా ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారందరి కోసం దగ్గరలో ఉన్నటువంటి ఆమనగల్ మండలంలో ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి పోవడం కోసం ఒక మినీ అంబులెన్స్ ఒక నెంబర్ మేము అలర్ట్ చేసి ఆ ఫోన్ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీ ఇంటి ముందరకు వచ్చి అర్ధరాత్రి కూడా మీ ఇంటి ముందరకు వచ్చి ఒక వెహికల్ వచ్చి మిమ్మల్ని హాస్పిటల్ తీసుకుపోయి మళ్ళీ జాగ్రత్తగా మీ ఇంటికాడ దింపడం కోసం ఒక వెహికల్ని మేము అరేంజ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి దాన్ని మీరు అర్థం చేసుకొని మీ ఆరోగ్యం కోసం నేను తోడుంటానని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా అదేవిధంగా ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ట్రాన్స్ఫారం ఏదైతే పెద్ద సమస్య ఉందో ఆ ట్రాన్స్ఫారాన్ని నా పదవీ కాలం ఒక సంవత్సరం పూర్తి కాకముందుకే నేను యొక్క ట్రాన్స్ఫారాన్ని మీరు ఎవరైతే ప్రాణభయంతో ఇబ్బంది పడుతున్నారో వారందరి ప్రాణ రక్షణ కోసం ఆ యొక్క ట్రాన్స్ఫారాన్ని తొలగించి ఈ గ్రామ అభివృద్ధి కోసం కానీ అక్కడ ప్రజా రక్షణ కోసం కానీ నేను కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. ఇన్ కేస్ ఒకవేళ నేను ఆ ట్రాన్స్ఫారాన్ని కనుక ఒక సంవత్సర కాలంలో తీయించకపోతే నా సర్పంచ్ పదవికి ఈ హనుమన్ల సాక్షిగా ఈ గుడి దగ్గరకు వచ్చి మీకు నా సర్పంచ్ పదవి రాజీనామాను ఈ గ్రామ ప్రజలకు అందజేస్తానని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల కోసం, యువకుల కోసం అందరికీ కూడా ఒక ఫిట్నెస్ పార్క్ ఏర్పాటు చేసి దానికి భగత్ సింగ్ గారి పేరు పెట్టి ఒక ఫిట్నెస్ పార్క్ ఎక్సర్సైజ్ పిల్లలు చేసుకోవడం కోసం, ఫిట్గా అవ్వడం కోసం నేను కృషి చేస్తానని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మా మహిళా తల్లుల కోసం కానీ, మా చెల్లెల కోసం కానీ, మా బిడ్డల కోసం కానీ ఈ గ్రామంలో జరిగే ప్రతి పేద బిడ్డ పెళ్లికి నా పెళ్లి కానుకగా ఒక 10,000 రూపాయలు అందజేస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. బాలంత అయినటువంటి ప్రతి తల్లికి ఆ యొక్క అవసర ఖర్చుల కోసం ఒక 5,000 రూపాయల్ని బాలంత కిట్టుగా ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అకాల మరణం ఆపదలు ఏమైనా జరిగి అకాల మరణం ఏమైనా జరిగితే వాటికి నేను ఒక 5,000 రూపాయలు ఇచ్చేసి ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తానని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ గ్రామంలో నేను ఒక మేనిఫెస్టో తీసుకొని ఒక 50 రూపాయల బాండ్ పేపర్ మీద నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సాక్షిగా ఆ యొక్క బాండ్ పేపర్ను రాసి గ్రామ ప్రజలకు అందజేయడం జరిగింది. బ్రదర్, ఈ మీడియాలో చూపించడానికి నా దగ్గర లేదు, గ్రామ ప్రజలకు ఆల్రెడీ వెళ్ళిపోయింది అది. సో మీడియా మిత్రులు దాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గ్రామ ప్రజల సమక్షంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మేము ఆ గ్రామ ప్రజలకు దాన్ని అందజేయడం జరిగింది కాబట్టి ఇక్కడ లేదు అది. మీరు దాన్ని కొంచెం అర్థం చేసుకోండి. నెక్స్ట్, గ్రామ అభివృద్ధికి కనుక నేను ఒక మేనిఫెస్టో తీసుకొని వచ్చిన, నా మీద నిలబడేటువంటి సర్పంచులు ఎవరున్నా, సో ఇంకా ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ఎవరైనా ఒక మేనిఫెస్టో తీసుకొని వచ్చి మీకు మేము సర్వీస్ చేస్తామంటే మీరు వాళ్ళకే ఓట్లు వేయండి, ఇంతకన్నా బాగుంది అనుకుంటే వేయండి. నేను ఇంతకన్నా మంచి సర్వీస్ ఇస్తున్నా, దీనికి నేను 12 అంశాలతో మీకు సర్వీస్ చేయడం కోసం నేను మీ ముందుకు వచ్చిన, వాళ్ళు 14, 15, 20, 30, 100 ఏవైనా మీకు సహకారం చేసి ఇంకా మా దగ్గర ఇంకా ఇంతకన్నా మంచి బెస్ట్ మేనిఫెస్టో ఉంది. అదేవిధంగా బ్రదర్ చెప్పడం మర్చిపోయినాము, ఇక్కడ మేము ఆధార్ సేవలు పెట్టినాము. ఆధార్ సేవలు పెట్టి దాదాపు ఆధార్లో ఉన్నటువంటి పేరు మిస్టేక్ కానీ, ఫోన్ నెంబర్ లింకు కానీ, తంబు రాకపోవడం కానీ, అడ్రస్ చేంజెస్ కానీ, మా మహిళా తల్లులందరికీ కూడా దాదాపు మహిళలకు, విద్యార్థులకు, యువకులందరికీ కూడా దాదాపు 200 ఆధార్లు మేము సవరణ చేయడం జరిగింది. ఇంకా కూడా ఈ ఊర్లో దాదాపు 700 నుంచి 800 ఆధార్లు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి మేము గెలిచిన వెంటనే ఇంకా ఆలోచన లేదు, ఆల్రెడీ మాకు ఎలాంటి బెరుకు లేదు, భయం లేదు, ఖచ్చితంగా సేవ చేయడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు మమ్మల్ని గెలిపిస్తే కనుక మళ్ళీ ఇమీడియట్లీ ఆధార్ సేవలు ఓపెన్ చేసి మీ అందరికీ మీ ఆధార్లో ఉన్నటువంటి సవరణలు చేయడం కోసం నేను సహకరిస్తానని చెప్పేసి ఈ గ్రామ ప్రజలందరి ద్వారా, ఈ మీడియా ద్వారా మా chintalapalli గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి నేను ఏమడుగుతున్నా మా గ్రామ ప్రజలంటే, మీ యొక్క ఓటు నాకు ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం. నేను మళ్ళీ మీ ముందుకు రాను. ఎప్పుడు వస్తా అంటే నా అదృష్టం బాగుంటే 2040లో వస్తా, లేదా 2035 తర్వాత వస్తా. కానీ 2035 ఎన్నికలలో, 30 ఎన్నికలలో, 2030 నెక్స్ట్ వచ్చే ఎన్నికలు ఏవైతున్నాయో అక్కడ నేను నా భార్యను కానీ, నేను కానీ, వార్డు నెంబర్ కానీ, సర్పంచ్ కానీ పోటీ చేయకుండా, గత సర్పంచ్ చేసినటువంటి మిస్టేక్ నేను చేయకుండా, యువకులకు ఎవరికైనా సరే రేపు సర్పంచ్ కావాలనుకున్న వాళ్ళు మిత్రులారా ఎవరైనా సరే మీరు గ్రౌండ్ లెవెల్లో ఉండి ఇప్పటి నుంచే మీరు సర్వీస్ చేసుకుంటూ ఉండి ప్రజలకు ఆశీర్వాదం తీసుకుంటే కనుక మీకు రేపు పొద్దున అవకాశాలు వస్తాయి. మీకు ఎవరు మీరు గ్రామ ప్రజలకు సర్వీస్ చేయడానికి మీరు సిద్ధంగా ఉంటే వారికి నేను సహకరించి 100కు 100% వాళ్ళతో పాటు ఉండి ఆ యొక్క యువకుని కూడా గెలిపించడం కోసం నేను ఖచ్చితంగా కష్టపడతాను. గత సర్పంచ్ని కూడా గెలిపించడం కోసం నేను ఎంత కష్టపడ్డానో మా గ్రామ ప్రజలకు తెలుసు. ఆయనకు వెన్నుదండ అంటే నేను ఎంతున్నానో మా గ్రామ ప్రజలకు తెలుసు. దాని గురించి మనం చెప్పుకోవడం అవసరం లేదు. ఏమున్నప్పటికీ కూడా ఇవన్నీ పక్కన పెడితే గ్రామ అభివృద్ధి నా ఎజెండా, గ్రామాభివృద్ధి నా లక్ష్యం. ఇక్కడ ఉన్నటువంటి యువకులు ఎవరు కూడా చదువు లేకుండా కానీ, ఉద్యోగం లేకుండా కానీ, ఇక్కడ రోడ్ల మీద కూర్చునే పరిస్థితి లేకుండా దాన్ని నేను క్షుణ్ణంగా పరిశీలన చేసి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని వాళ్ళకి కావాల్సినది అందించి ఇంట్లో ఉన్నటువంటి యువకులు ఎవరు కూడా ఉపాధి లేకుండా, చదువు లేకుండా విద్యను అభ్యసించే విధంగా నేను వాళ్ళకి ప్రణాళికలు తీర్చిదిద్ది వాళ్ళ గైడ్లైన్స్ ఇప్పించి ఆ పిల్లల్ని నేను తీర్చిదిద్దానని చెప్పేసి మీ మీడియా ద్వారా మా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను బ్రదర్. Thank you. చింతలపల్లిలో గ్రామంలో ఉన్నటువంటి మహిళా తల్లులు, తండ్రులు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ నా మీద దయచేసి దయ ఉంచి నా మేనిఫెస్టోను అర్థం చేసుకొని బ్యాలెట్ పేపర్లో ఉన్నటువంటి 4వ నెంబర్ ఫుట్బాల్ గుర్తుపైన ఓటు వేసి నన్ను గెలిపిస్తే కనుక నా మేనిఫెస్టో బాండ్ పేపర్ ప్రతి ఒక్కరి ఇంటికి జీరాక్స్ వెళ్ళిపోయింది ఆల్రెడీ. మీరు ఆ బాండ్ పేపర్లో ఉన్నటువంటి పనులన్నీ నేను చేసి చూపిస్తానని చెప్పేసి ఈ మీడియా ద్వారా మా గ్రామ ప్రజలందరి సమక్షంలో గ్రామ ప్రజలందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అందరికీ కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తాను.